నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్కు స్టాక్ అనేది భారీగా వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటికంటే ధరలు భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఒక పక్క ఎలక్షన్ రిజల్ట్స్ ఉండడంతో వ్యాపారస్తులందరూ కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి, రేపు మార్కెట్లో అమ్ముతాయా లేని పరిస్థితి అయితే వికోటా మార్కెట్లో ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే ముఖ్యంగా రేట్లు అనేవి తగ్గినాయని కూడా అనుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎలో బంతిపూలు వచ్చేసి బస్తా 100 రూపాయలతో నుండి 37, 38 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో 1-2 మాత్రమే ఆ రేట్లు అయితే పలికాయి. మిగతా అంతా కూడా 30, 35 రూపాయల ధర లోపలనే కూడా పలికాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ కూడా ఇంచుమించు 30, 35 రూపాయల ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈ రోజు వికోటా మార్కెట్లో రోజా పూలు భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి 10 రూపాయలతో నుండి 70 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ 1-2 మాత్రమే 70 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 70 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ముఖ్యంగా సేల్స్ లేనందువలనే ఈ రేట్లోనే భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు స్టాక్ అనేది ఎక్కువగా రావడం అయితే కూడా జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి చామంతి పూలు కూడా స్టాక్ అనేది ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక కొనుగోలుదారులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 ధర వచ్చేసి 210 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక వైట్ వచ్చేసి 180 రూపాయలతో నుండి 200 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి మనకు 170 రూపాయలు, 180 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. అది కూడా 5 నుండి 10 కేజీలు చిన్న లాట్ కాబట్టి అంత రేటు పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వచ్చేసి 120 రూపాయలతో నుండి 160 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు కేజీ 5 రూపాయలతో నుండి 30 రూపాయలకే శాశ్వతమైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 30 రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి 25 నుండి 30 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి రోజ్ అనేది యథావిధంగా వికోటా రేట్లే అని పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక గత 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి కూడా పూల రేట్లు అనేవి ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. రోజా పూల రేట్లు అనేవి కానీ చామంతి పూల రేట్లు కానీ పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం అప్లోడ్ చేసి వీడియోస్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఇక నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ సమాచారం అనేది ఇంకొంతమందికి చేరాలి అంటే మీరు కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయాలి. ఎందుకురా అంటే మీరు లైక్ కానీ షేర్ కానీ చేసి ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి కూడా చేరుతుంది friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక బంతిపూలు అనేది 12 గంటలకి వికోటా మార్కెట్లో మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మన ఛానల్ చూస్తున్నాను ఫ్రెండ్స్.